Hi and hello friends, good afternoon everybody. ఈరోజైతే మీకు ఒక టేస్టీ టేస్టీ చాట్తో అయితే వచ్చేసానండి. అదేనండి, టేస్టీగా ఉండేటువంటి బఠానీ చాట్ అండి. నేనైతే గ్రీన్ పీస్ అదేనండి పచ్చి బఠానీలతో అయితే చేశాను. ఎండు బఠానీలు అయితే నైట్ టైం నానబెట్టేసుకోవాలి. నేనైతే దీనికి సన్నకారాలు కాకుండా కొంచెం కార్న్ఫ్లేక్స్ అయితే ఎయిర్ ఫ్రైయర్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుంటున్నానండి. బాగా క్రిస్పీగా మనకు నూనెలో వేయించినట్లు బాగా ఎయిర్ ఫ్రైయర్లో అవుతాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఆలు బఠానీ అయితే ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. అలాగే దీనికి కార్న్ఫ్లేక్స్, సన్నగా చాప్ చేసిన టొమాటో, అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, ఇవి అండి. మనకు వీటితో మనం చక్కగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొన్ని బఠానీలు ఉడికించినవి తీసుకుని పేస్ట్ చేసుకోవాలండి. మనకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావడానికి కొంచెం ముందుగా పేస్ట్ చేసి పెట్టేసుకుందాం. నేనైతే ఈ పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా అండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అంటే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. పెన్నం తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని సన్నగా చాప్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్ వేసేసుకోవాలి. అవి చక్కగా కాస్త వేగిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంది, నేనైతే ఒక చిన్న టూ స్పూన్స్ వేసాను. వేసి కొంచెం బాగా ఇది ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించేసి తర్వాత సన్నగా చాప్ చేసిన టొమాటో వేసుకోవాలండి. నేనైతే పెద్ద సైజు ఒక టొమాటో తీసుకున్నాను. బాగా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదండి ఆలు అండ్ బఠానీలు, అవి నేను కొంచెం స్మాష్ చేశానండి. వేసేసుకుని చక్కగా కలిపేయాలండి. కలిపేసుకుని బాగా చూడండి మనకు అంతా బాగా ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనము కాస్త పసుపు, కారము, ఉప్పు, ధనియాల పొడి, అలాగే కాస్త గరం మసాలా అండి. గరం మసాలా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి చక్కగా ఇవన్నీ వేసేసి మనం బాగా కొంచెం ఒక్క టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎందుకంటే మసాలాలన్నీ బాగా కలిసి మనకు బాగా ఆ చాట్కి పడుతుంది. బాగా ఇవి కలిపిన తర్వాత మనము ఆల్రెడీ ముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మిక్సీలో బఠానీలు, సో ఆ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనకు థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది బాగా. చూడండి, జస్ట్ మనం వేసిన ఒక టూ మినిట్స్కి బాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. తర్వాత బాగా ఉడుకుతుందండి మనకు దాంట్లోనే. తర్వాత మనం ఇప్పుడు మనకు కావాల్సినన్ని నీళ్ళు వేసుకోవాలండి. మనకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో దానికి తగ్గట్టు మనము వాటర్ అయితే వేసుకోవాలి. చక్కగా వాటర్ వేసుకుని మనకు బాయిల్ అవ్వాలండి. అంతేనండి, మనకు టేస్టీ టేస్టీ చాట్ అయితే రెడీ అయిపోతుంది.
అలాగే కొత్తిమీరతో మనము సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, మన బఠానీ చాట్ అయితే రెడీ అయింది. బట్ ఎలా సర్వ్ చేసుకోవాలో కూడా చూసేద్దామా? సో ఒక బౌల్ తీసేసుకోవాలండి. దాంట్లో మనకు కావాల్సినంత చాట్ వేసేసుకుని దానిపైన సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, అలాగే మనం ఆల్రెడీ కార్న్ఫ్లేక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా కొంచెం తీసుకొని జస్ట్ అలా కొంచెం క్రష్ చేసుకుని పైన చల్లేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కొంచెం లెమన్ అండి, కొంచెము నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది అండి మన బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా టేస్ట్ చేసి మీ పిల్లలకి మీరు కూడా చేసుకుని తినేయండి. ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
Audio Jungle.